చుట్టుపక్కల గ్రామాల నుంచి మరి మార్కెటింగ్ కి, షాపింగ్ కి చేరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మరి శకపురుషుడు, యుగ పురుషుడు, లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో క్రీస్తు సంఘం పీజేపురం తరపున మా యొక్క హృదయపూర్వక వందనాలు, మా యొక్క శుభములు మీకు తెలియజేస్తున్నామండి. పిల్లరా, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ నెల ఈ చివరి తారీఖున మరి మేమంతా కలిసి మీ యొక్క మధ్యకు ఎందుకు వచ్చామంటే, పిల్లరా, మీ అందరికీ అవసరమైనటువంటి ఒక ప్రాముఖ్యమైన సంగతి మీకు తెలియపరచాలన్న మంచి ఆలోచనతో మరి మీ మధ్యకి రావడం జరిగింది. పిల్లరా, ఇంతవరకు మంచి పాటలు మనం ఒక రెండు పాటలు విన్నాము. పాటల్లో ఉన్నటువంటి మాటలను ఒకసారి మనం ఆలోచించినట్లయితే పిల్లరా, ఈ భూమి మీద మనిషి జన్మకి ఒక కారణం ఉంది. అలాగే మనిషి మరణం తర్వాత కూడా ఒక బ్రతుకు ఉంది, ఒక జీవితం ఉందన్నటువంటి కొన్ని విలువైన సత్యాలు మనం ఎంతవరకు విన్నాం. అవునండి, ఈ భూమి మీద ఉన్నటువంటి మరి ఉన్న ప్రతి జీవరాశి పుట్టుకకి ఒక కారణం ఉంది. అలాగే ఆకాశంలో ఉన్నటువంటి సూర్యుడు, చంద్రుడు, అలాగే కోటాను కోట్ల నక్షత్రాలు ఉన్న పుట్టినటువంటి వాటికి కూడా కారణం ఉంది. అలాగే సముద్రంలో ఉన్నటువంటి చేపలకు, అనేక జీవరాశులకు పుట్టుకు కూడా కారణం ఉంది. ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి జీవరాశి, అలాగే ప్రతి వస్తువు, ప్రతి పదార్థం పుట్టుక వెనకాల ఒక కారణం ఉంది. ఎందుకు అవి పుట్టాయి, ఎందుకు అవి బతుకుతున్నాయంటే ఒక్కటే కారణం అండి. భూమి మీద మరి దేవుని పిల్లలుగా బతుకుతున్న మనకు బ్రతికించడానికి అవి బలైపోతున్నాయి. మనం చూస్తున్నాం, ఈ భూమి మీద మనం ఆహారంగా ఎన్నో రకాల ఆకుకూరలు మన కొరకు బలైపోతున్నాయి. ఎందుకంటే మొక్కలకు కూడా జీవం ఉందని మనకు తెలుసండి. మరి జగదీష్ ఆ చంద్రబోస్ పుట్టినప్పుడు ఆయన ఆయన పుట్టుకున్న తర్వాత మొక్కలకు కూడా ప్రాణం ఉంది, జీవం ఉందని తెలియపరిచాడు. కాబట్టి పిల్లరా, మనం ఆకుకూరలు, కాయగూరలు ఇవన్నీ అవి బలైపోతూ మనకు బతికిస్తున్నాయి. అలాగే చేపలు, అలాగే కోళ్ళు, అలాగే మేకలు, గొర్రెలు, ఇలా ఎన్నో రకాల జీవరాశులు బలైపోతూ మనకు బతికిస్తున్నాయి. అవి బలైపోతూ మనకు బతికిస్తున్నాయండి. అంటే అవి బలైపోతూ మనకు బతికించడానికి వాటి పుట్టుక. అవి బతక మనం బతకాలి అంటే చావాలి.
ఇలా మనం ఆలోచిస్తే భూమి మీద పుట్టిన ప్రతి జీవరాశికి పుట్టుక కారణం ఉంది. భూమి మనం చూస్తున్నాం పండుతుంది, అలాగే ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్రాలు వెలుగుతున్నాయి. భూమి పండుతుందన్నా, ఆకాశంలో నక్షత్రాలు వెలుగుతున్నాయన్నా ఇది ఎవరి కోసము, ఎందుకోసము అంటే ఇదిగో భూమి మీద దేవుని పిల్లలుగా బతుకుతున్న మన కొరకేనండి. కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి వస్తువు, ప్రతి జంతువు, ప్రతి పక్షి, ప్రతి వస్తువు, ప్రతి పదార్థము అవి బలైపోతూ మనం బతికిస్తున్నాయి. అంటే ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి దాని పుట్టుకకి ఏముందంటే కారణం ఉంది. బైబిల్లో, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక మంచి మాట ఉంటదండి. యెహోవా ప్రతి వస్తువు దాని దాని పని నిమిత్తము కలుగజేస్తాడు అన్నాడు. అంటే భూమి మీద ఉన్నటువంటి, ఆకాశంలో ఉన్నటువంటి, సముద్రంలో ఉన్నటువంటి ప్రతి వస్తువుకి, ప్రతి జంతువుకి, ప్రతి పక్షి పుట్టుకకి కారణం ఉంది. ఏంటి ఆ కారణం అంటే కేవలం భూమి మీద ఉన్న మనల్ని బతికించడానికి అవి బ్రతుకుతున్నాయి. వాటి జన్మకి గల కారణం ఉంది. అలాంటప్పుడు పిల్లరా, భూమి మీద ఉన్నటువంటి సకల జీవరాశుల్లో ప్రథముడు, శ్రేష్ఠుడు ఎవరంటే దేవుని యొక్క అంశము నుంచి వచ్చినటువంటి మానవుడు. మానవుడు చాలా గొప్పవాడండి. మానవ జన్మ చాలా గొప్పది. ఎంత గొప్పదంటే మనిషికి ఉన్నటువంటి ఆలోచన కానీ, జ్ఞానము కానీ, మాట్లాడే ఈ సామర్థ్యము కానీ భూమి మీద ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఏ జీవరాశికి లేదండి. కేవలం మనిషికి మాత్రమే ఎంత వివేచన, ఎంత విజ్ఞానం, ఎంత పరిజ్ఞానం, మరి ఎంత ఆలోచన, ఎంత పరిజ్ఞానము, ఎంత జ్ఞానము కలిగిన మనిషి నిజంగా పుట్టుకకి కూడా కారణము ఖచ్చితంగా ఉండాలండి. ఊరికే మనిషి ఈ లోకానికి రాలేదండి, ఒక కారణముతో వచ్చాడు. ఏంటి ఆ కారణం అంటే ప్రియమైన దేవుని వాళ్ళారా, చాలా మందికి తెలియదండి. మనిషి తన జన్మ ఎందుకు అంటే చాలా మందికి ప్రశ్నకి సమాధానం లేదు. చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఒక భర్త నా భార్య కొరకు అనుకుంటున్నాడు, ఒక భార్య ఒక భర్త కోసం అనుకుంటున్నారు, ఒక తల్లిదండ్రులు తమ పిల్లల కోసం అనుకుంటున్నారు, ఒక ప్రజాప్రతినిధి నాకు ఓట్లేసి గెలిపించిన ప్రజల కోసం అనుకుంటున్నాడు, ఒక సినిమా హీరో తన ఎవరి కోసం అంటే నా అభిమానుల కోసం అనుకుంటున్నాడు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం చెప్తున్నాడు తన జన్మకి. కానీ వాస్తవానికి ఏంటంటే ఇవేమీ కాదండి. మనం ఎందుకు పుట్టాము, మనకి ఎందుకు జన్మనిచ్చాడు అంటే కారణం ఒక్కటేనండి. ఏంటి ఆ కారణం అంటే, ఒకప్పుడు మనమందరం ఈ భూమి మీదకి రాకముందు పరలోకములో తండ్రి అయిన దేవునిలో ఉన్నామండి. ఆయనలో ఉన్న మనము మొదటి మనిషి అయిన ఆదాములో ద్వారా ఈ భూమి మీదకి మనం అందరం వచ్చాం. ఎందుకు వచ్చాము అంటే ఒక్కటే కారణం అండి. ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఈ భూమి మీద గర్భంలో మనకు ఆకారాన్ని, అవయవాలను ఇచ్చినటువంటి పరమ తండ్రి అయిన దేవాది దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చడానికి ఆయన ఎలాగైతే పరిశుద్ధంగా ఉన్నాడో, ఆయన ఎలాగైతే పవిత్రుడిగా ఉన్నాడో, ఆయన ఎలాగైతే యథార్థవంతుడిగా ఉన్నాడో, ఆయన ఎలాగైతే ప్రేమ కలిగిన వాడుగా ఉన్నాడో, ఆ దైవత్వాన్ని కలిగి మనం ఈ లోకంలో జీవించాలని, ఆయనకి ఇష్టమైన విధంగా ఆయనకి ఇష్టమైన కార్యక్రమాల్లో ఉండాలని ఈ జీవితాన్ని బ్రతుకునిచ్చాడు. ఆయన మహిమపరచాలని, ఆయన సంతోషపరచాలని, ఆయనకి ఇష్టమైన కార్యక్రమాల్లో ఉండాలని ఈ జీవితాన్ని ఇచ్చాడండి. అయితే మనిషి ఈ లోకానికి వచ్చిన తర్వాత తన వచ్చినటువంటి కార్యక్రమాన్ని మర్చిపోయాడు, తన వచ్చిన ఉద్దేశాన్ని మర్చిపోయాడు.